లెక్కకు న్యూస్ చెప్దామనుకున్నా కానీ అందరూ దాదాపుగా అందరూ న్యూస్ చదువుతున్నారు కాబట్టి ఇక్కడ వేరే సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేటప్పుడు ఎన్నో ఆలోచనలు, ఇక్కడ చాలా త్వరగా రావడానికి ప్రయత్నించాను, పొలానికి కొద్దిగా లేట్ అయింది. ఇక్కడ టెంకాయలు కొనుక్కున్నాం వచ్చేటప్పుడు. టెంకాయలు, పూజ సామాని అంటే అగరబత్తి, ఇంకా కుంకుమ ఇవన్నీ కొనుక్కోవడం జరిగింది. ఇక్కడ పొలంలో వచ్చేసి సంవత్సరానికి ఒకసారి మా అవ్వ నుంచి మొక్కుతున్నారు. మా అవ్వ వచ్చేసి అందరూ బాగుండాలి, రైతులు ఇక్కడ పనిచేసేటోళ్ళు చేనులో ఏమీ కాకూడదు, అంతా మంచిగా ఉండాలి అని మొక్కుతారు. అలానే మా డాడీ కూడా మొక్కడానికి వెళ్ళాడు. ఇక్కడ నేను వచ్చేసి వీడియో తీస్తున్నాను. మా డాడీ అక్కడ పూజ చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే చాలాసేపులో అయింది పోయి, నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను, కొద్దిగా సరిగా మాట్లాడలేదని. ఇంకా పూజ చేస్తాడు సంవత్సరానికి ఒకసారి. ఇక్కడ చూపిస్తాను ఎలా ఉందో. అక్కడ టెంపుల్, చిన్న టెంపుల్ లాంటిది. ఎలాగైతే గ్రామ దేవత ఉంటుందో గ్రామానికి, ఇట్లనే పొలానికి కూడా ఇక్కడ మా అన్న వాళ్ళ చేనులో ఉంది దేవత అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పొలంలో అందరూ బాగుండాలని మొక్కుతూ ఉంటారు. చూపిస్తాను పొలంలో ఉన్న దేవతను. ఇక్కడ మా అన్న వాళ్ళ చేనులో మాకు గద్వాల్లో కొద్దిగా ఎటు సైడు అటు సైడు రెండు తాన్ల చేను ఉంది. ఇక్కడ మొక్కుతాము, అక్కడ మొక్కుతామని చెప్పుకోవచ్చు. రెండు విభాగాలు ఇచ్చారు మాకు చేన్లు. ఒక ప్రాంతంలో ఇచ్చారు, ఇంకో ప్రాంతంలో ఇచ్చారు. కానీ ఒకే విలేజ్ దగ్గరలో ఉంటుంది. మాది గద్వాల్ పుటాంపల్లి. ఇలా వచ్చేసి ఇలా యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. యాక్సిడెంట్ల టాపిక్ కూడా చెప్తాను. ఏమవుతుందంటే చలికాలం టూ వీలర్ అనేది చాలామంది బండి కంట్రోల్లో పెట్టుకోలేక, ఇప్పుడు మామూలుగా 7:30కే వస్తున్నాం మేము, చాలా వరకు చలి వస్తుంది. ఇక్కడ బండి కంట్రోల్లో ఉండట్లేదు, యాక్సిడెంట్లు అందుకే అవుతున్నాయని ఒక మనిషి చెప్పాడు. ఇంకా బస్సులు కూడా చూస్తే చాలా వరకు యాక్సిడెంట్లు అవుతున్నాయి. మన హైదరాబాద్లో కానీ మన గద్వాల్ కర్నూలు బార్డర్లో కూడా అయ్యింది. ఇక్కడ చాలామంది పోలీసులు, ఇక్కడ రాజకీయం చేసేటోళ్ళు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ వెళ్ళి అక్కడ చూశారని చెప్పుకోవచ్చు. చేవెళ్ళలో కూడా యాక్సిడెంట్ అయింది. ఇంకా గద్వాల్లో కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది చాలా బాధాకరం. బండి అనేది చూసుకొని నడపాలి. ఇంకా ఇప్పుడైతే చేనుకి లోపలికి వెళ్తున్నాం, మా అన్న వాళ్ళ చేనుకి. అక్కడ పూజ ఎలా చేసామో చూపిస్తాను. అక్కడ టెంకాయ కొడతాం మేము ప్రతి సంవత్సరానికి ఒకసారి. మా అవ్వ వెళ్ళిపోయినా మేము మాత్రం టెంకాయ కొడుతున్నాం. చూడండి, నేను కింద నడుస్తూ పోతున్నాను, ఎందుకంటే ఏమైనా జీవులు ఉంటాయి. ఇది చేను అడవి లాంటిది కాబట్టి కింద తల వంచుకొని పోతున్నాను.
అన్న వాళ్ళ చేను ఇది. కొద్దిగా ఇక్కడనే మా డాడీ మొక్కడానికి వెళ్ళాడు. అప్పటి నుంచి మా అవ్వ మొక్కుతుంది. చూడండి, అవ్వ ఉంది ఇక్కడ. ఇక్కడ పొలం బాగుండాలని చూడండి టెంకాయ కొట్టాడు మా డాడీ. ఇక్కడ మీ అవ్వ పేరు ఒకటే చెప్తావా, మీ తాత కూడా ఉన్నాడు కదా, ఈ పొలం పని చేపించాడు, మీ తాతది కదా పొలం అని చెప్తున్నాడు మా డాడీ. చూడండి బొట్టు ఎలా పెట్టుకుంటున్నాడో. మా తాతకి ఇద్దరు భార్యలు. ఓకే, ఇక్కడ అందరు కలిసి పూజ చేస్తుండ్రి చిన్నప్పుడు. ఇప్పుడు మా డాడీ చేస్తున్నాడు పూజ. ఇక్కడ చూడండి, రెండు చెట్ల మధ్యలో ఉంది ఇక్కడ అవ్వ. డాడీ ఏం పేరు? లక్ష్మమ్మ అవ్వ అంట. ఇక్కడ రోజు వచ్చేసి చేనులో ఏదో ఒక పని చేస్తాము. నిన్న నిమ్మకాయలు తీసుకుపోయాము గద్వాల్ టౌన్కి. ఇక్కడ నుంచి ఇంకా ఏదైనా చెట్లు బాగున్నాయా అని, వాటర్ పారుతున్నాయా, లేకుంటే ఏదైనా చుట్టుపక్కల ఏమన్నా ఎట్లా ఉంది చేను అని చెక్ చేయడానికి వస్తుంటాం. ఈరోజు అయితే టెంకాయ కట్టుకోవడానికే అవ్వ వాళ్ళకు టైం అయిపోతుంది. చూడండి మా డాడీ రెడీగా పెట్టుకున్నాడు బైకు పోదామని. వీలైతే అక్కడ టెంకాయ కొట్టినది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే పోవాలి, మా డాడీ రప్పున పోవాలి అంటున్నాడు. చాలా టైం అయింది, కొద్దిగా తిరగడానికి టెంకాయ కొట్టడానికి టైం అయింది. మళ్ళీ ఎందుకు అయింది అనేది కొద్దిగా ఆలోచిస్తే ఇక్కడ మేము ఒక తాన్లా ఉండకుండా ఇంకో తాన్లోకి పోతున్నాం, అందుకు టైం సరిపోతలేదు. సంవత్సరానికి ఒకసారి మొక్కుతుంటాం మేము, కాబట్టి మొక్కాలి. వీలైతే చూపిస్తాను అక్కడ. చూడండి మా డాడీ కొద్దిగా క్లీన్ చేస్తున్నాడు. ఇది వచ్చేసి మా పెద్దనాయన వాళ్ళ చేను, మా పెద్దనాయన చేను అని చెప్పుకోవచ్చు. ఇక్కడ టెంకాయ కొట్టబోతున్నాడు మా డాడీ. ప్రతి కార్తీక మాసంలో కొడతారంట. నేను ఇంకా కార్తీక మాసం అయిపోయింది అనుకున్నా, ఇంకా అయిపోలేదంట కార్తీక మాసం. ఇంకా ఇక్కడ మా డాడీ క్లీన్ చేసి ఇక్కడ టెంకాయ కొట్టబోతున్నారు. ఇక్కడ చూడండి, చాలా ఒక టెంపుల్ లాగా ఉంది ఇక్కడ క్లియర్గా. ఇక్కడ మనం వేరే తాన్లో చూస్తే ఇక్కడ మా అన్న వాళ్ళ చేనులోనే ఉన్నారు దేవతలు. కానీ చూడండి మా డాడీ ఎలా చేస్తున్నాడో పూజ. ఇక్కడ ఊదిం కడ్డీలు వెలిగించాడని చెప్పుకోవచ్చు. చాలా మొక్కుతాడు మా డాడీ, టెంపుల్స్ కూడా వెళ్తాడు. కొద్దిగా నేనే అంత మొక్కను దేవుణ్ణి, మా డాడీ ఎక్కువగా మొక్కుతుంటాడు. చిన్నప్పటి నుంచి నేను చూస్తుంటాను, తిరుపతికి ఎప్పుడూ వెళ్తుంటాడు. ఇక్కడ చూడండి టెంకాయ తీసుకున్నాడు, మొక్కుతున్నాడు, టెంకాయ కొడతాడు ఇప్పుడు. చూడండి ఎలా కొట్టాడో. ఇది సంగతి. ఇంకా అవ్వని మొక్కి ఇంటికి వెళ్ళి షాప్కి వెళ్ళాలి. Okay, thank you friends. Pooja అయిపోయింది, నేను కూడా సపరేట్గా మొక్కాలి. ఇక్కడ మొక్కాం. మర్చిపోయినా, ఎప్పటి నుంచో ఉన్నారంట ఇక్కడ దేవతలు పొలంలో, ఇక్కడ అక్కడ. అంటే పొలం చేయకన్నా ముందు నుంచే ఉన్నారు.